హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు తీపి గుమ్మడికాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మీరు కనుక ఇంతవరకు ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేసేయండి. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసుల్ని యాడ్ చేసుకుంటున్నాను. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున అన్నింటినీ కలిపి ఇలా ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యేవన్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కాస్త లైట్ పింక్ కలర్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలను కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు కనుక కొంచెం కారం ఎక్కువ తింటాము అనుకుంటే 3 నుంచి 4 పచ్చిమిర్చి అయితే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేశాను. అదేవిధంగా ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా కడిగి ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి వీటిని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత మనం ముందుగా వేసిన ఆయిల్ అనేది ఆనియన్స్ కాస్త పీల్చుకోవడం అనేది జరుగుతుంది. అందుకు మరొక స్పూన్ ఆయిల్ని కూడా ఇందులోని నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆయిల్ ఆ విధంగా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ కూడా కాస్త గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 2 నుంచి 3 మినిట్స్ పాటు మనం మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే ఆనియన్స్ అనేవి మంచి కలర్ అయితే వస్తాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ గుమ్మడికాయ ముక్క అయితే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ మాత్రం సైజు ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేస్తే గుమ్మడికాయ అంతా కూడా మనకి కర్రీ రెడీ అయ్యేటప్పటికి ముక్క కనిపించకుండా ముద్దయిపోతుంది. అందుకని కాస్త పెద్ద ముక్కలుగా మాత్రమే కట్ చేసి పెట్టుకోవాలి, చిన్న ముక్కలుగా మాత్రం కట్ చేయొద్దు. ఇంకా ఈ గుమ్మడికాయకి కొందరు వెనకనున్న పొట్టు తీసేస్తారు, ఆ పైనున్న తొక్క. కానీ ఆ తొక్కతో చేసుకుంటేనే గుమ్మడికాయ అనేది ముద్ద అయిపోకుండా మనకి ముక్కకి ముక్క కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఈ ముక్కలు అయితే ఈ పైన పొట్టు తీయకుండా చేశాను. అలాగే కాస్త పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే గుమ్మడికాయ ముక్కలు ఉడకడానికి మనకి వాటర్ అనేది అవసరం అవుతుంది కదా, అందుకని చెప్పి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసేస్తున్నాను. ఇదే టైంలో సాల్ట్ వేసినట్లయితే మనకి గుమ్మడికాయ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని గుమ్మడికాయ మెత్తగా మగ్గేదాకా కూడా మగ్గించుకోవడమే. ప్రతి 2 నుంచి 3 నిమిషాలకు ఒకసారి తీసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని మగ్గించుకుంటూ ఉండాలి. ఎందుకంటే గుమ్మడికాయ అనేది చాలా తొందరగా అయితే మనకి మగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటుంది కదా గుమ్మడికాయ లాంటి కర్రీస్లోని, అందువల్ల చాలా తొందరగానే మగ్గిపోతుంది. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొంచెం గుమ్మడికాయ ముక్కలు కూడా కలర్ చేంజ్ అవ్వడం అనేది మనకి కనిపిస్తుంది. ఈ గుమ్మడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయేదాకా కూడా ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అయిపోయిందా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ వాటర్ కనుక అయిపోయి ఇంకా గుమ్మడికాయ ముక్కలు గట్టిగా ఉన్నట్లయితే మరొక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు ఒక 60 నుంచి 70% దాకా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా పౌడర్ వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది కూర. అందుకని 1 నుంచి 1.5 స్పూన్ ఈ గరం మసాలా అనేది యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ టైంలో కనుక గరం మసాలా యాడ్ చేసుకున్నట్లయితే ముక్క ఇంకా పూర్తిగా ఉడకదు కాబట్టి ఆ మసాలా అనేది కూరకి మంచిగా పడుతుంది. అందువల్ల ఒక 1.5 స్పూను సగం ఉడికిన తర్వాత గరం మసాలా అనేది యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒక 3 నుంచి 4 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి మొత్తం కర్రీ అనేది రెడీ అయిపోతుంది. గుమ్మడికాయ ముక్కలు అనేవి బాగా ఉడికిపోయాయి. ఇవి ఉడికిపోయాయో లేదో మనం చెక్ చేసుకోవాలి. ఇలా ముందు ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్తో కానీ లేదా అట్లకాడతో కానీ ఒక ముక్క కట్ చేసి చూసినట్లయితే ఈజీగా కట్ అయిపోవాలి, గట్టిగా అనుకుంటా. ఇదిగో ఈ విధంగా ఇలా కట్ అయిపోయినట్లయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇందులో కొంచెం వాటర్ లాగా ఉన్నది కదా, అందుకని కాస్త ఫ్లేమ్ అనేది హై పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే ఈ ఉన్న వాటర్ అనేది కూడా పూర్తిగా ఆవిరైపోతుంది. అయిపోయి కూర అనేది మనకి థిక్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఎంతో హెల్తీగా ఉండే తీపి గుమ్మడికాయ మసాలా కర్రీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.